నమస్తే, Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి విషయం చెప్దామని మీ ముందుకు వచ్చాను. రోజు చెప్పుకున్నట్టుగా ఈరోజు మొట్టమొదటిగా పంచాంగం ఏమిటంటే, ఈరోజు తారీఖు పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మే శుక్రవారము, అంటే భృగువాసరహ అంటారు. శ్రీ క్రోధీనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఇంకా ఈరోజు చాలా ముఖ్యమైనది ఏంటంటే సీతమ్మ జయంతి, అలాగే ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవం, ప్రపంచ రక్తపోటు దినోత్సవం. అలాగే సూర్యోదయం ఉదయం ఐదు ముప్పై మూడు నిమిషాలకు, సాయంత్రం సూర్యాస్తమయం అయితే సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు. కొత్త వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, అన్ని మంచి విషయాలే ఉంటాయి. ఇంకా ఈరోజు తిథి శుక్ల నవమి ఉదయం తొమ్మిది ఏడు వరకు, తదుపరి దశమి. నక్షత్రం పుబ్బ రాత్రి తొమ్మిది ముప్పై ఐదు వరకు, తదుపరి ఉత్తర. యోగం వ్యాఘ్యాతం ఉదయం పది ముప్పై ఎనిమిది వరకు, తదుపరి తదుపరి హర్షణం. కరణం కౌలవ ఉదయం తొమ్మిది ఏడు వరకు, తదుపరి గరజి. ఇంకా ఈరోజు దుర్ముహూర్తము శుభ సమయాలు ఎప్పుడంటే, శుభ సమయాలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు, రాహుకాలం ఉదయం పది ముప్పై నుంచి పన్నెండు గంటల వరకు, అలాగే యమగండము మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇంకా ఈరోజు దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుంచి తొమ్మిది పన్నెండు వరకు, మరల పగలు పన్నెండు ఇరవై నాలుగు నుంచి ఒకటి పన్నెండు వరకు. వర్జము రాత్రి రాత్రి తెల్లవారుజామున అంటే రేపు ఐదు గంటల ముప్పై ఐదు లాగా అయితే. ఆ తర్వాత అమృత గడియలు మధ్యాహ్నం రెండు ఇరవై ఐదు నుంచి నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు. ఇంకా ఈరోజు చెప్ప చెప్పదలుచుకున్న ముఖ్యమైన విషయం ఏమిటంటే, స్త్రీలు ఎలాంటి మగవారిని ఇష్టపడతారంటే తమకు తగిన గౌరవం ఇచ్చే పురుషుల పట్ల మహిళలు సులభంగా ఆకర్షితులు అవుతారు. స్త్రీలందరూ తమ భాగస్వామిని గౌరవించాలని కోరు అంటే మా వాళ్ళని గౌరవించాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళను చాలా దృఢంగా ఉంటారు. అవతల వ్యక్తి చెప్పేది జాగ్రత్తగా వింటారు. కాబట్టి స్త్రీలు తక్షణమే అలాంటి పురుషుల పట్ల ఆకర్షితులు అవుతారు అన్నమాట. ఇంకా స్త్రీలు నిజాయితీ, నమ్మదగిన పురుషులను ఇష్టపడతారు. అంటే కొద్దిగా నిజాయితీగా ఉండేవాళ్ళని ఇష్టపడతారు అనమాట. ఎప్పుడు అబద్ధాలు చెప్పేవాళ్ళని, ఇంకా రకరకాల వాళ్ళని ఇష్టపడరు. ఒకవేళ పెళ్లి చేసుకున్న అసహ్యం పుట్టిద్ది అనమాట.
ఇలాంటి వాళ్ళనైతే తొందరగా ఇష్టపడతారు. ఇంకా స్త్రీలు ఎవరెవరిని ఇష్టపడతారంటే మర్యాద గల, అంటే వాళ్ళకి గౌరవం ఉంటుంది చూడండి. గౌరవం ఎప్పుడు వస్తుంది? వాళ్ళ ప్రవర్తన వల్ల సమాజంలో గౌరవం వస్తుంది. అలాంటి పురుషులను కూడా వాళ్ళు ఇష్టపడతారు. అంటే ప్రెస్టేజ్, పరువు మర్యాద గల పురుషులను అనమాట. ఇంకా నిశ్శబ్ద పురుషుల పట్ల మహిళలు అంటే సైలెంట్గా ఉండే వాళ్ళని ఎక్కువ ఇష్టపడతారట. స్త్రీలు సౌమ్యుడైన వ్యక్తితో ప్రేమలో పడతారని చెప్తారనమాట. ర్యాష్గా అందరూ నాటుగా అదే మాస్ వాళ్ళని ప్రేమిస్తారని అంటారు, కానీ ఎక్కువగా సౌమ్యుడనే లైక్ చేస్తారనమాట. అలాగే ఎలాంటి వాళ్ళని వాళ్ళ పట్ల కేర్గా అంటే శ్రద్ధ చూపే వాళ్ళని ఇష్టపడతారనమాట. వాళ్ళని పురుషుడు రక్షిస్తూ ఉండాలి. అంతేకాదు బోల్డ్గా ఉండాలంటే ఇలా చాటుమాటు వ్యవహారాలకు బోల్డ్గా చెప్పే వాళ్ళని పురుషులు ఇష్టపడతారు. అలాగే ఇంకా స్త్రీలు తమ భాగస్వామి మాట్లాడే విషయాలపై అంటే వీళ్ళు ఏమన్నా స్త్రీలు ఏమన్నా చెప్తున్నప్పుడు అవతల వాళ్ళు అంటే అతని ఆమె భాగస్వామి శ్రద్ధగా వినే వింటే అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని ఇష్టపడతారు అనమాట. అంటే వీళ్ళు చెప్పేది వాళ్ళు వినాల పురుషులు. అలాంటి వాళ్ళని కూడా ఎక్కువగా చిన్న చిన్న చర్యలను కూడా శ్రద్ధగా వినే పురుషులను చాలా త్వరగా.